రేపు తూర్పుగోదావరి జిల్లాలో cmchandrababu పర్యటించనున్నారు. నల్లజర్ల మండలం అయ్యవరంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో ఆయన పాల్గొనున్నారు. ఇక రేపు సాయంత్రం కార్యకర్తలతో సీఎం సమావేశం కానున్నారు. ఐదున పార్వతీపురం మన్యం జిల్లాలో సీఎం పర్యటించనున్నారు. బామినిలోని ఆదర్శ పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో సీఎం పాల్గొనున్నారు. రేపు తూర్పుగోదావరి జిల్లాలో cmchandrababu పర్యటించనున్నారు. నల్లజర్ల మండలం అయ్యవరంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో ఆయన పాల్గొనున్నారు. ఇక కార్యకర్తలతో కూడా సమావేశం అవుతారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి, అప్డేట్ ఏంటి? రైతులతో సమావేశం కానున్నట్టు తెలుస్తోంది, కార్యకర్తలతో కూడా ఆయన సమావేశం కానున్నట్టు తెలుస్తుంది. పూర్తి వివరాలు ఏంటి?
చందు, ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జిల్లాల పర్యటన చాలా ముమ్మరంగా చేపడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు రైతుల కోసం కార్యక్రమాన్ని ఆ ఈ రేపు తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల ఆ మండలంలో చేపడుతున్నారు. ఇక్కడ అయ్యారం గ్రామంలో సంబంధించి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరుతో పాటు ఇక్కడ ఏదైతే ముఖ్యమంత్రి కార్యక్రమాల సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్, ఇతర మన గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు కలిపి ఇక్కడ ఏర్పాట్లు కూడా పర్యవేక్షించిన పరిస్థితి ఉంది. అలాగే జిల్లా ఎస్పీ కూడా బందో నరసింహ కిషోర్ కూడా ఇక్కడ బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం వరకు కూడా చంద్రబాబు నాయుడు ఇక్కడ ఇక్కడ రైతులతోటి అలాగే పార్టీ కేడర్తో, జిల్లాకు సంబంధించిన పార్టీ కేడర్తో కూడా ఇక్కడ సమావేశం అవుతారని అని ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు కార్యక్రమాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రత్యేకించి నియోజకవర్గాలకు సంబంధించి ఆ పార్టీ కేడర్తో ప్రత్యేకంగా రెండు గంటల పాటు సమావేశం అయ్యే అవకాశం ఉంది. దీనికి కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అయితే ప్రతి ఒక్కరికి కూడా చాలా మంది కేడర్ అందుబాటులో ఉండట్లేదు పార్టీ కేడర్ కి, అది జిల్లా నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ అనే అభిప్రాయాలు ఉన్నాయి. దీని మీద ఏదైతే సమన్వయం లోపం ఉందో దానంతా కూడా cmchandrababu నాయుడు మీటింగ్ ద్వారా దీన్ని ఈ అంతరాన్ని తొలగించాలనే ప్రయత్నం కూడా చేస్తారని చెప్పి తెలుస్తుంది. అయితే రైతులకి ఇప్పటి వరకు చేస్తున్న కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో దాన్ని పూర్తిగా వివరించడం కోసం, అలాగే రైతుల సమస్యలు ఇంకేమైనా ఎదుర్కొంటున్న వాటిని కూడా తెలుసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. రైతు మీకోసం కార్యక్రమంలో ఆ రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పది గంటలకి ఇక్కడికి చేరుకుంటారని చెప్పేసి ఆ ప్రస్తుతం టెంటేటివ్ గా ఉన్న కార్యక్రమం. రేపు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా చంద్రబాబు పర్యటన ఇక్కడ కొనసాగే పరిస్థితులు ఉన్నాయి. చందు,
శ్రీరామూర్తి, ఐదో తారీఖున ఆయన మన్యం జిల్లాలో కూడా పర్యటించబోతున్నారని తెలుస్తుంది. పేరెంట్ టీచర్ మీటింగ్లో అప్డేట్ ఏంటి?
అది కూడా ఇంకా పూర్తి స్థాయిలో కన ఖరారు కాలేదు. ఎందుకంటే వాయుగుండం వాతావరణం దీని రీత్యా వర్షాలు కూడా కురుస్తున్న పరిస్థితి ఉంది. దీంతో అదే పేరెంట్స్ ఏదే స్కూల్స్ లో ప్రత్యేకించి రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి లోకేష్ ప్రవేశపెట్టిన ఏదైతే పేరెంట్స్ టీచర్స్ మొత్తం కలిపి అక్కడ పిల్లలతో కలిపి ఒక మన అన్ని స్కూల్స్ లో కూడా పెద్ద కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన పరిస్థితి ఉంది. దీంతో అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మన్యం జిల్లాలో సీఎం చంద్రబాబు నాయుడు పర్యటించాలని చెప్పేసి ఆ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పేసి ప్రస్తుతం తెలుస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇంకా పూర్తి స్థాయి కార్యక్రమం ఖరారు కాలేదు. అలాగే లోకేష్ కూడా రాష్ట్ర స్థాయి కార్యక్రమంలో పాల్గొనడానికి కూడా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే జిల్లా స్థాయిలో చూసినట్లయితే అన్ని జిల్లాల్లో మంత్రులు వారి వారి స్థాయిలో ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. Chandu.
Right Sriramurthy, thank you.